దోపిడీ అయిన మంచితనం. రామాపురం రైతులు నిరక్షరులు, అమాయకులును. తమకు ఎవరు ఏమాత్రం ఉపకారం చేసినా దానికి మూడింతలు ప్రత్యుపకారం చేయటమే గాక కలకాలం చెప్పుకునేవారు. ఈ అమాయకులను దోచుకోవడానికి గ్రామంలో ముగ్గురు వ్యక్తులుండేవారు. ఒకరు కరణం కనకాచారి. పొలాల క్రయ విక్రయాలలోనూ దస్తావేజుల రాతకోతల్లోనూ ఈ పొలం ఇలా అమ్మటానికి వీల్లేదు, కొత్త నిబంధనల ప్రకారం ఈ వారసత్వపు హక్కు పత్రం చెల్లదు, ఇంకా శిస్తులు కట్టడానికి బోలెడంత వ్యవధి ఉన్నది, అయ్యో మరి ఇంత ఆలస్యంగానా, అపరాధ రుసుము కట్టాలి అంటూ కరణం జనాన్ని దోచేవాడు. అయితే తాను గ్రామ ప్రజలందరి క్షేమం కోరేవాడినని, పాపభీతి దైవభక్తి కలవాడినని జనాన్ని నమ్మించేవాడు. రెండోవాడు మొనసపు శరభయ్య. అతను పేద రైతులకు లేదనకుండా అడిగినంతగా అప్పులిచ్చి ధర్మవడ్డీ పేర దొంగ లెక్కలు వేసి చక్రవడ్డీ కాజేసేవాడు. పాపం ఎంత అవసరం లేకపోతే వాళ్ళు డబ్బు అప్పు పుచ్చుకుంటారు, నేనైనా చూస్తూ చూస్తూ ఇదంతా మూటగట్టుకుపోతాను గనుకనా అని దొంగ కబుర్లు చెప్పేవాడు. మూడోవాడు వైద్యుడు వరదాచారి. చిన్న చిన్న జ్వరాలకు రోగాలకు పెద్ద పెద్ద భయంకరమైన పేర్లు పెట్టేవాడు. చిన్న జ్వరాన్ని తన మందులతో ప్రకోపింపచేసి చివరకు ఇక లాభం లేదు, చివరి ప్రయత్నంగా సువర్ణ భస్మం వాడవలసిందే, నాకేమీ ఇయ్యక్కర్లేదు, పిడకలకు భస్మాలు పుటం వేయడానికి ఆయన ఖర్చు ఇస్తే చాలు అనేవాడు. ఈ ముగ్గురు ఈ విధంగా అమాయకులైన గ్రామ ప్రజల్ని రకరకాలుగా దోచేవారు. ఇలా ఉండగా కరణం కనకాచారి కొడుకు నరహరికి అకస్మాత్తుగా జబ్బు చేసింది. ఒక వంక పెళ్లి ప్రయత్నాలు జరుగుతూ ఉండగా ఈ ఉపద్రవం ఏమిటని కరణం వైద్యుడు వరదాచారిని పిలిపించాడు. వరదాచారి వస్తూనే నరహరి నాడి పరీక్షించి పెదవి విరిచి, విషజ్వరం, ఆలస్యం చేస్తే ప్రమాదం, అగస్త్యమూలికా శాస్త్రంలో చెప్పిన ప్రకారం సువర్ణ భస్మం వాడి తీరవలసిందే, తప్పదు, 4 నవర్సల బంగారం ఇప్పించండి అన్నాడు. కొడుకు మంచం పక్కనే ఉన్న కరణం భార్య కామాక్షమ్మ తన చేతి గాజులు తీసి ఇచ్చింది. భార్య నోటికి వెరిచే కరణం వరదాచారి మోసగిస్తున్నాడని అనుమానించినా ఏమీ చేయలేకపోయాడు. ఒక వారం రోజుల పాటు నరహరి జబ్బు ప్రకోపించి రెండో వారంలో పూర్తిగా తగ్గిపోయింది. అదంతా తన సువర్ణ భస్మం ప్రతిభేనన్నాడు వరదాచారి. ఇలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి వరదాచారి రొప్పుతూ కరణం ఇంటికి పరిగెత్తుకొచ్చి, కరణం గారు, నా కొంప మునిగింది. మా ఇంట్లో ఇప్పుడే దొంగలు పడి వెండి బంగారాలతో పాటు మా అక్కయ్య చచ్చిపోతూ మా అమ్మాయి లక్ష్మి పేర రాసిన 5 ఎకరాల కొబ్బరి తోట తాలూకు హక్కు పత్రం ఎత్తుకుపోయారు. ఆ తోట కట్నంగా ఇచ్చి దాని పెళ్లి చేద్దామనుకున్నాం అంటూ గుండెలు బాదుకుని ఏడ్చాడు.
ఆ హక్కుపత్రం బూటకపుది అని ఫిర్యాదులు వచ్చాయి. ఆ హక్కుపత్రం మీరే సృష్టించుకుని మీ అక్కయ్య చావగానే ఆవిడ వేలిముద్ర వేయించుకున్నారని నిన్ననే రాజధాని నుండి ఫిర్యాదు వచ్చింది. ఈ విషయం రహస్యంగా పరిశోధించి నివేదిక పంపమని కొత్వాలు నన్ను కోరాడు అన్నాడు కరణం. వరదాచారి గడగడ వణికిపోయి, ఆస్తి కోసం బుద్ధి గడ్డి తిన్నది. దాయాదుల బెడద తప్పుకోవడానికి అలా చేశాను. నిజం బయటపడితే చిక్కుల పాలైపోతాను. ఇప్పుడిక మీరే నన్ను గట్టున పడేయాలి అన్నాడు. కరణం కాస్త ఆలోచించి, సరే, మీ అమ్మాయికి చెందిన హక్కుపత్రం ఇంకొకరికి ఎలాగూ పనికిరాదు. అది లేకపోవడం వల్ల మీకు కొబ్బరి తోట మీద హక్కు ఉండదు, అంతే. నేను రాజధానికి వెళ్ళి కొత్వాలకు అతని సిబ్బందికి లంచాలు పెట్టి మీ పత్రం దొంగిలించిన వాడిని పట్టి అది తిరిగి మీకు చెందేటట్టు చూస్తాను. ఇదంతా మూడో కంటికి తెలియకుండా జరిగిపోవాలి. బాగా ఖర్చుతో కూడుకున్న పని అన్నాడు. వెండి బంగారము కూడా పోయింది. శరభయ్య దగ్గర ఓ 1000 రూపాయలు వడ్డీకి తీసుకుంటాను. ఈ ఆపద నుంచి నన్ను కాపాడండి అన్నాడు వరదాచారి దీనంగా. 1000తో పని కాదు వరదాచారి గారు. కొత్వాలుల సంగతి మీకు తెలిసిందేగా. మీకు నష్టము నాకు శ్రమ తప్పేటట్టు ఒక పథకం చెబుతాను. మీకిష్టమైతే అలా చెయ్యండి అన్నాడు కరణం. ఆ పథకానికి వరదాచారి వెంటనే ఒప్పుకున్నాడు. మర్నాడు అర్ధరాత్రి వేళ వరదాచారి ఉండే పెద్ద పూరిల్లు తగలబడిపోయింది. ఊరి జనం పోగై మంటలు ఆర్పారు గాని ఈ లోపల సమస్తము బూడిదైపోయింది. వరదాచారి భార్య, అయ్యయ్యో, బంగారం లాంటి ఇల్లు, పిల్ల పెళ్లికి చేర్చిపెట్టుకున్న సరుకులన్నీ బూడిదైపోయాయే, అమ్మాయి పెళ్లి ఏం పెట్టి చేద్దామండి అని ఏడ్చి గుండెలు బాదుకున్నది. ఇక ఈ ఊళ్ళో క్షణం ఉండొద్దు. ఒక్క దమ్మిడి తీసుకోకుండా నేను ఊళ్ళో వాళ్లకు వైద్యం చేస్తుంటే చివరకు నాయిలే తగలబెడతారా అంటూ వరదాచారి తన భార్యతోనూ కూతురుతోనూ కోపంగా అప్పటికప్పుడే బయలుదేరాడు. ఇదంతా నిర్ఘాంతపోయి చూస్తూ నిలబడిన గ్రామ ప్రజలు వినేటట్టుగా మునసబు శరభయ్య, ఆచారి గారు ఆగండి, ఎవడో దుర్మార్గుడు చేసిన పనికి మీరు గ్రామాన్నంతా నిందించటం భావ్యం కాదు. మేమంతా చందాలు వేసుకుని మీకు నిప్పు భయము నీరు భయము లేని డాబా కట్టించి పెడతాం. మీరు వెళితే మాకు వైద్యం చేసేదెవరు అన్నాడు ఆవేశంగా. వరదాచారి ఏమీ అనలేదు. మునసబు జనం కేసి తిరిగి, నేనన్నది నిజమేనా, మీరు ఒప్పుకుంటారా అని అడిగాడు. అందరూ తలలూపారు.
అయితే ఎవరు ఎంతెంత చందా వేస్తారో ఇప్పుడే ఇక్కడే చెప్పేసేయండి. మీరు వేసే చందాలకు సరిపడా మీకు నేను డబ్బిస్తాను. రేపు పంటలు రాగానే ధర్మవడ్డీతో తీర్చుకుందురు గాని. రైతులు పోటీలు పడి తమ విరాళాలు ప్రకటించారు. నిమిషాల మీద మంచి డాబా కట్టడానికి చాలిన చందా పోగయ్యింది. పనివాళ్లు తక్కువ కూలి తీసుకుని 2 నెలల్లో వరదాచారికి డాబా ఇల్లు కట్టి ఇచ్చారు. తర్వాత ఒక నెలకు కరణం కనకాచారి కొడుకు వైద్యుడు వరదాచారి కూతురికి ఘనంగా వివాహం జరిగింది. వరదాచారి శాశ్వతంగా రామాపురంలో ఉండిపోయేటట్టు చూడటానికి శరభయ్యే ఈ వివాహం కుదిర్చాడు. అంతేకాదు, రెండు పక్షాల ఆయనే పెళ్లి పెత్తనం కూడా చేశాడు. తెల్లవారితే ఈ ముగ్గురితో పని, వీళ్లు లేకపోతే మనం క్షణం బతకలేం అని గ్రామస్తులు తమ శక్తి కొద్దీ పెళ్లి చదివింపులు చదివించారు. అందుకు కావలసిన డబ్బు శరభయ్య అప్పుగా ఇచ్చాడు. పెళ్లి సందడి సద్దుమణిగిన మూడో రోజున కరణం కనకాచారి రాజధాని నుండి తిరిగి వచ్చి, చూశారా బావగారు, ఇదిగో నా కోడలి హక్కు పత్రం, ఎలాగో తిరిగి దొరికింది, ఇదంతా ఆవిడ అదృష్టం అంటూ దాన్ని వరదాచారికి చూపాడు. ఒక పథకం ముందుగానే వేసుకుని కనకాచార్య దాన్ని దొంగిలించిన సంగతి ఎవరికీ తెలియదు. మొత్తానికి సాధించారు బావగారు, అసాధ్యులు అని వరదాచారి కరణాన్ని మెచ్చుకున్నాడు. కథ సమాప్తం. వజ్రదుర్భిణి. ఒక పట్టణంలో శ్రీగుప్తుడు అనే వర్తకుడు ఉండేవాడు. ఒకసారి దూరపు బంధువుల ఇంట్లో పెళ్లి జరుగుతుంటే శ్రీగుప్తుడు ఆ గ్రామానికి కాలినడకన బయలుదేరాడు. అతనికి దారిలో రంగన్న అనేవాడు కలిశాడు. రంగన్నది దగ్గరలోనే ఒక గ్రామం. అతను కూరగాయలు పండించి రోజు పట్నంలో వాటిని అమ్మి స్వగ్రామానికి తిరిగిపోతూ ఉంటాడు. రంగన్నను శ్రీగుప్తుడు ఎరగకపోయినా శ్రీగుప్తుణ్ణి రంగన్న ఎరుగును. వాళ్ళు వెళ్లే దారికి కొంచెం పెడగా ఒక దయ్యాల భవంతి ఉన్నది. ఒకప్పుడు అది జమీందారుల లోగిలి. అయితే ఒకసారి వాళ్ల దాయాదులు కొందరు దుండగుల సహాయంతో అపరాత్రి వేళ ఆ ఇంటి మీద పడి జమీందారుల వంశాన్ని హత్య చేసి ఇల్లు దోచుకునే ప్రయత్నం చేశారు. జమీందారీ వంశం వాళ్ళు కొందరు ప్రాణాలతో తప్పించుకుని పారిపోయారు గాని ఇల్లు మాత్రం కొల్లగొట్టబడి కాలక్రమాన శిథిలమయ్యే స్థితికి వచ్చింది. ఆ భవంతి దారికి కొంత పెడగా ఉండటం వల్లనైతేనేం, అందులో దయ్యాలుంటాయన్న భయం వల్లనైతేనేం ఎవ్వరూ అటుకేసి వెళ్లేవాళ్లు కారు. రంగన్న శ్రీగుప్తుడితో, అయ్యా, ఈ పాడుబడిన లోగిలి లోపల ఎలా ఉంటుందో చూడాలని రోజు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒంటరిగా అందులోకి పోవటం చూస్తే ఎవరన్నా ఏమనుకుంటారో అని సంకోచిస్తాను. ఇద్దరం ఉన్నాం గనక ఆ ఇల్లు చూసి వద్దామా అన్నాడు.
దయ్యాల భయమని చెప్పరాదు అన్నాడు శ్రీగుప్తుడు నవ్వుతూ. నాకలాంటి భయాలేవీ లేవులేండి, నేను దయ్యాలను నమ్మను. లోపలికి పోయి చూసి వద్దాం రండి అన్నాడు రంగన్న. ఇద్దరూ ఆ పాడుబడిన భవంతిలో ప్రవేశించారు. కొన్ని గోడలు వర్షాలకు చీకి అక్కడక్కడ కూలిపోయి చీకటిగా ఉన్న భాగాలలో గబ్బిలాలు కూడా చేరాయి. ఎక్కడ చూసినా బూజు వేళ్లాడుతూ ఉంది. ఇల్లు భయంకరంగా ఉన్నది. అయినా వాళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరు ధైర్యం తెచ్చుకుంటూ లోపలి గదుల్లోకి వెళ్లారు. ఇంతలో సింహద్వారం విరిగి గోడ ద్వారానికి అడ్డంగా కూలిపోయింది. ఆ భయంకర శబ్దానికి భవంతి అంతా దద్దరిల్లింది. శ్రీగుప్తుడు వణికిపోతూ, దయ్యాలు మనని ఈ ఇంటనే పూడ్చిపెట్టేస్తాయి, నీ మూలానే ఇందులోకి వచ్చి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాం అని ఆక్రోశించాడు. రంగన్న నవ్వి, దయ్యాలు కాదు భూతాలు కాదు, రాత్రి కురిసిన వానకు గోడలు నాని కూలిపోయాయి. అవి మన మీద కూలనందుకు సంతోషించండి, మన ప్రాణాలకేమీ భయం లేదు అన్నాడు. సరే, మనం బయటికి పోయే మార్గం చూడు అన్నాడు శ్రీగుప్తుడు. రంగన్న పడిపోయిన గోడల మీదుగా ఎక్కి బయటికి వచ్చాడు. అతని వెనకనే శ్రీగుప్తుడు కూడా వచ్చాడు. రంగన్నకు విరిగిన గోడలో ఒక చిన్న చెంబు దొరికింది. దాన్ని మూతికి తాపడం చేసిన రేకు సగం ఊడింది. రేకు పూర్తిగా లాగేసి చెంబును బోర్లిస్తే కొన్ని రాళ్లు కింద పడ్డాయి. శ్రీగుప్తుడు వాటిని చేతిలోకి తీసుకుని ఆడించి అవేవో విలువైన రాళ్లు అని గ్రహించాడు. రంగన్నను మోసగించి వాటిని తానే సంగ్రహించాలని అతనికి ఆలోచన కలిగింది. చూడు రంగన్న, ఇలాంటి చెంబులు 3 గాని 5 గాని సింహద్వారంలో తాపడం చేస్తారు. అలా చేస్తే శుభమట. ఇంకా ఉన్నాయేమో చూసిరా అన్నాడు శ్రీగుప్తుడు. రంగన్న మళ్లీ పడిపోయిన గోడ మీదికి ఎక్కి కొంతసేపటికి ఉత్త చేతులతో వచ్చాడు. ఈలోగా శ్రీగుప్తుడు చెంబులో రాళ్లు మూటగట్టి అందులో మామూలు రాళ్లు వేసి ఉంచాడు. రంగన్న రాగానే ఆ రాళ్లను శిథిలాలలోకి విసిరివేసి, ఇవేవో పంచలింగాలు, ఎవడికి కావాలి ఈ బోడిలింగాలు అని శ్రీగుప్తుడు చెంబును రంగన్నకిచ్చి ఉంచుకోమన్నాడు. శ్రీగుప్తుడు విసిరిన రాళ్లలో ఒకటి రంగన్న కాళ్ల దగ్గర పడింది. కాని దాని పక్కనే మరొక రాయి రంగన్నకు కనిపించింది. అది చెంబులోది కాదు. ఒక బోడిలింగాన్ని జ్ఞాపకార్థం ఉంచుకుంటాను అంటూ రంగన్న వంగి ఆ కొత్త రాయిని తీసి చెంబులో వేసుకున్నాడు. శ్రీగుప్తుడు చెంబులోని అసలు రాళ్లను కాజేయడానికే తనను శిథిలాల మధ్యకు పంపాడని రంగన్న గ్రహించాడు. కాని ఆ సంగతి తనకు తెలిసినట్టు అతను పైకి కనపడనీయలేదు. తర్వాత ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్లారు. రంగన్న మర్నాడు పట్నంలో కూరలు అమ్ముకుని శ్రీగుప్తుడిని చూడబోయాడు. రంగన్నను చూడగానే శ్రీగుప్తుడు కంగారు పడ్డాడు.
రంగన్న అనుమానం రూఢయ్యింది. రంగన్నకు పట్నంలో పగటి వేషాలు వేసే స్నేహితుడు ఒకడున్నాడు. ఒకప్పుడు అతని కుటుంబం వాళ్ళు బాగా బతికారుట. అతని పేరు వసంతరాజు. రంగన్న వసంతరాజుకు జరిగినదంతా చెప్పి శ్రీగుప్తుడికి తగిన శాస్తి జరగాలని అన్నాడు. వసంతరాజు అందుకు ఒక ఉపాయం ఆలోచించాడు. అతను ఆ సాయంకాలం ఖరీదైన దుస్తులు వేసుకుని పెద్ద మనిషిలా శ్రీగుప్తుడి దుకాణానికి వచ్చాడు. శ్రీగుప్తుడు శిథిలాల మధ్య దొరికిన రాళ్లను సానపట్టిస్తున్నాడు. అవి ముడి వజ్రాలు. చాలా ఏళ్ల నాటివి కావటం చేత మట్టి పట్టి రాళ్లలాగా ఉన్నాయి. వసంతరాజు శ్రీగుప్తుడితో, అవి వజ్రాలయేం? మన వజ్రాలకు అరేబియాలో వల్లమాలిన గిరాకీ. నేను అరేబియాలో వజ్రాలు అమ్మి లక్షలు గడించాను అన్నాడు. వజ్రాలకు ఎలా విలువ కడతారు అని శ్రీగుప్తుడు అడిగాడు. అందుకు వజ్రదుర్భిణి అనే పరికరం ఉన్నది. వజ్రాలను ఒక కుండలో వేసి నీళ్లు పోసి ఒక రోజల్లా ఉంచాలి. మీకు కావాలంటే దాన్ని ఒక రోజు పాటు మీకు ఇస్తాను అన్నాడు వసంతరాజు. శ్రీగుప్తుడు తనకు దొరికిన రాళ్లను వసంతరాజుకు చూపించి, వీటి విలువ మీ వజ్రదుర్భిణిలో తెలుస్తుందా అన్నాడు. వసంతరాజు వాటిని తన చేతిలోకి తీసుకుని పైకి కిందికి ఆడించి, తప్పక తెలుస్తుంది. ఇవి పాతకాలం నాటి వజ్రాలు, ఇప్పుడు ఇలాంటివి దొరకడం లేదు అన్నాడు. మీ వజ్రదుర్భిణి నాకు అమ్ముతారా అని శ్రీగుప్తుడు అడిగాడు. అసంభవం. ప్రపంచంలో ఇవి నాలుగే ఉన్నాయి, అందులో నాది ఒకటి అంటూ వసంతరాజు తన వెంట తెచ్చిన పెద్ద పెట్టె నుంచి ఒక చిన్న రంగురంగుల పెట్టె తెరిచి, వజ్రాలు ఇందులో వెయ్యండి అన్నాడు. శ్రీగుప్తుడు వజ్రాలను అందులో వేశాడు. వసంతరాజు చప్పున ఆ పెట్టెను మూసి పెద్ద పెట్టె నుంచి కొంత భస్మం తీసి శ్రీగుప్తుడికి ఇచ్చి, దీన్ని మీ చేత్తో పెట్టె మీద చల్లండి అన్నాడు. శ్రీగుప్తుడు అలాగే చేశాడు. వసంతరాజు పెద్ద పెట్టెకు తాళం వేసి చిన్న పెట్టెను శ్రీగుప్తుడికి ఇస్తూ, దీన్ని కుండలో పెట్టి నీళ్లు పొయ్యండి, నేను రేపు ఈ వేళకు వచ్చి నా పెట్టె తీసుకుంటాను అంటూ సెలవు పుచ్చుకున్నాడు. వసంతరాజు తిన్నగా రంగన్న ఇంటికి వెళ్ళి వజ్రాలను అతనికి ఇచ్చాడు. ఈ వజ్రాలను అమ్మి చెరిసగం పంచుకుందామా అన్నాడు రంగన్న. ఒకప్పుడు ఈ వజ్రాల కోసమే రక్తపాతం జరిగింది. ఒక పెద్ద కుటుంబం చెల్లా చెదురైపోయింది అన్నాడు వసంతరాజు. అది నీకెలా తెలుసు అన్నాడు రంగన్న. ఈ వజ్రాలు మా తాత సంపాదించి వంశనాశనం కొని తెచ్చుకున్నాడు అన్నాడు వసంతరాజు విచారంగా.
అలా అయితే వీటిని నువ్వే ఉంచుకో అన్నాడు రంగన్న. అదేమిటి రంగన్న, నీ మూలంగానే కదా వీటి ఆచూకీ నాకు తెలిసింది. మా వంశం నాశనమైనాక నాకు వీటి మీద ఏం మోజు ఉంటుంది? నువ్వన్నట్టు వీటిని అమ్మి డబ్బు చెరిసగం తీసుకుందాం అన్నాడు వసంతరాజు. మర్నాడు శ్రీగుప్తుడు నీటి నుంచి చిన్న పెట్టెను తీసి చూస్తే అందులో రాళ్లు తప్ప ఇంకేమీ లేవు. తన దగ్గరికి వచ్చిన పెద్ద మనిషి తనకు భస్మం ఇచ్చేటప్పుడు తన వజ్రాల పెట్టెను మార్చి ఇంకోటి ఇచ్చాడని గ్రహించి శ్రీగుప్తుడు గొల్లుమన్నాడు. శ్రీగుప్తుడు చూస్తూ ఉండగానే రంగన్న పట్నంలో పెద్ద లోగిలి కట్టించి లక్షల మీద వ్యాపారం చేశాడు. కథ సమాప్తం. రాజమ్మ పొదుపు. రాజమ్మకు పొదుపు ఎక్కువ. ముఖ్యంగా వండిన పదార్థాలేవి అవతల పారవేయడం ఆమెకి ఇష్టముండదు. ఒకరోజున ఆమె పక్కింటి కైలాసం కుటుంబాన్ని భోజనానికి పిలిచింది. కైలాసం తిండి పుష్టి కలవాడు. అందుకని రాజమ్మ వంటకాలన్నీ కాస్త ఎక్కువగా వండింది. అయితే ఆ రోజు కైలాసం ఆరోగ్యం అంత బాగా లేదు. ఆ కారణంగా ఆయన ఆటే తినలేకపోయాడు. పదార్థాలు చాలా మిగిలిపోయాయి. అతిథులు వెళ్ళిపోయాక ఇవన్నీ ఏం చేసుకుంటాం, చాలా మిగిలిపోయాయి అంటూ రాజమ్మ భర్త సీతయ్య కలవరపడ్డాడు. ఆ సంగతి నే చూస్తాలే అన్నది రాజమ్మ. భార్య పొదుపు గురించి బాగా తెలిసిన సీతయ్యకు భార్య వాటిని తన చేత తినిపిస్తుందన్న అనుమానం కలిగింది. ఆయన మర్నాడు మొహం కడుక్కోగానే కడుపు చేత్తో పట్టుకుని మెలికలు తిరిగిపోసాగాడు. ఏం జరిగిందంటూ భార్య దగ్గరకు రాగానే కడుపులో పోట్లు వస్తున్నాయని అన్నాడు. రాజమ్మ వైద్యుడికి కబురు పంపింది. వైద్యుడు వచ్చి సీతయ్యను పరీక్షించి, రాత్రి ఏం తిన్నావేమిటి అని అడిగాడు. సీతయ్య చెప్పాడు. ఈ మాత్రం దానికే కడుపులో పోట్లు రాకూడదే. సరే, ఇంటికి వెళ్ళి మందు పంపిస్తాను, ఈ రోజుకు భోజనం మానేసెయ్యి అన్నాడు వైద్యుడు. రాజమ్మ వైద్యుడి కోసం పళ్ళెంలో పలహారం తీసుకువచ్చింది. దాన్ని చూసి ఆయన కంగారుగా లేచి నిలబడి, చూడమ్మా, ఈరోజు నేను ఉపవాసం, మరేమనుకోకు అని వెళ్ళిపోయాడు. ఆయన ఉపవాసం, మీకు ఒంట్లో బాగులేదు, ఈ పదార్థాలన్నీ చెల్లుబడయ్యేదెలాగా అన్నది రాజమ్మ దిగులుగా. ఆకలితో ఉన్న వాళ్ళని ఎవరినైనా పిలిచి భోజనం పెట్టు, ఆకలి రుచి ఎరగదంటారు, నీకు పుణ్యం కూడా వస్తుంది అన్నాడు సీతయ్య. రాజమ్మ వీధి అరుగు మీదకి వెళ్ళింది. అలా పోతున్న మునసబు గారి పాలేరు కనిపించాడు. ఏరా, అలా నీరసంగా కనపడుతున్నావు, ఇంకేమీ తినలేదా అంటూ రాజమ్మ వాణ్ణి ఆప్యాయంగా పలకరించింది. అవునమ్మా, దేనికో కోపం వచ్చి అయ్యగారు నిన్న రోజంతా నన్ను గదిలో పెట్టి తాళం వేశారు, ఇప్పుడే వదిలారు అన్నాడు పాలేరు.
అయ్యో పాపం, మా ఇంట్లో పిండి వంటలతో భోజనం సిద్ధంగా ఉంది, భోజనం చేసి వెళ్దువుగాని పద అన్నది రాజమ్మ. రాజమ్మ మండువాలో విస్తరి వేసి ఒక్కొక్క పదార్థమే వడ్డించసాగేసరికి పాలేరు కంగారుగా లేచి, చూడండి అమ్మగారు, మా ఇంట్లో వాళ్ళంతా నేనేమయ్యాను అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. మరెప్పుడైనా ఇంత తిండి పెడుతురు గాని అంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు. అదేమిటి వాడు అలా వెళ్ళిపోయాడు అన్నది రాజమ్మ సీతయ్యతో. నువ్వు వడ్డించినవన్నీ నిన్నటివని పసిగట్టాడేమో అన్నాడు సీతయ్య. అయితేనేం ఆకలి రుచి ఎరగదుగా అన్నది రాజమ్మ. ఆకలికి రుచి తెలియకపోవచ్చు గాని వాసన తెలుస్తుంది, వాడే ముష్టివాడు కాదు కదా అన్నాడు సీతయ్య. భర్త అలా అనగానే రాజమ్మ వీధి వాకిలి దగ్గరకు వెళ్ళింది. ఒక ముష్టివాడు అటుగా వస్తూ, 4 రోజుల నుంచి తిండి లేదు, పిడికెడు మెతుకులు పెట్టించండమ్మా అన్నాడు. పిడికెడేం కర్మ, కడుపు నిండా తిందువుగాని లోపలికి రా అన్నది రాజమ్మ. ఈసారి ఆమె మొత్తం పదార్థాలన్నీ విస్తట్లో పెట్టి తీసుకువచ్చి ముష్టివాడి ముందు పెట్టింది. వాటి వాసన తగలగానే వాడు ఒకసారి రాజమ్మకేసి తల తిప్పి బెర్ర బిగుసుకు పడిపోయాడు. రాజమ్మ కంగారు పడిపోతూ పోయి భర్తకు చెప్పింది. సీతయ్య వాడు చచ్చిపోయి ఉంటాడనుకుని పక్క వీధిలో ఉన్న పురోహితుడి ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు. దాందేముంది, అనాథ ప్రేతానికి దహన సంస్కారం చేయిస్తే ఎంతో పుణ్యం. నువ్వది చేయించు, ఇంట్లో వండిన పదార్థాలన్నీ నాకు దానం చెయ్యి అన్నాడు పురోహితుడు. ఆయన సీతయ్య వెంట వచ్చి ముష్టివాణ్ణి చూస్తూ, శవం అప్పుడే వాసన కొడుతున్నదే అన్నాడు. అది శవం వాసన కాదండి, వాడి ముందు వడ్డించిన పదార్థాలు నిన్నటివి అన్నాడు సీతయ్య. పురోహితుడు ఉలిక్కిపడి, ఇది అనాథ ప్రేత సంస్కారం కదా, ఇలాంటి దానికి నేను దానం పట్టకూడదు. అంతేకాదు, వీడు ఆకలితో ఆక్రోశిస్తూ చనిపోయాడు. అందువల్ల ఇంట్లో ఉన్న వండిన పదార్థాలన్నీ శవంతో పాటు చితిలో వేస్తే వీడి ఆత్మ శాంతిస్తుంది అన్నాడు. సీతయ్య సంతోషంగా, ముందు చితిలో వండిన పదార్థాలన్నీ వేసి తర్వాత వీణ్ణి వేస్తే సరిపోతుంది కదా అన్నాడు. ఆ వెంటనే ముష్టివాడు లేచి కూర్చుని, వాటిని ముందే నిప్పుల్లో వేస్తే నన్ను నిప్పుల్లో వేసే పనే లేదు అంటూ వీధిలోకి పరిగెత్తాడు. జరిగిందేమిటో అర్థం చేసుకోవటానికి పురోహితుడికి కొద్దిసేపు పట్టింది. ఇంటికి పిలిచి అన్నం పెట్టిన ఇల్లాలిని కాదనలేక, ఆమె పెట్టిన భోజనం తినలేక బిచ్చగాడు చచ్చినట్టు పడుకుని చితిమాట వినగానే లేచి పారిపోయాడు. పురోహితుడు సీతయ్య పెద్దగా నవ్వసాగారు. రాజమ్మకు చచ్చేటంత అవమానమైపోయింది. ఆమె కోపంగా, నేనేమన్నా నా కోసమని పొదుపు చేస్తున్నానా? నేను ఆదా చేస్తే నీకే డబ్బు మిగులుతుంది. నీకంత వేళాకోళంగా ఉంటే ఇప్పుడే ఆ పని చేస్తాను అంటూ భర్త కేసు కోపంగా చూసి లోపలికి పోయి వంటకాలన్నీ నిప్పుల్లో వేసి వచ్చింది.
నా కడుపులో పోట్లు తగ్గిపోయాయి, ఆకలేస్తున్నది, త్వరగా అన్నం వండు అన్నాడు సీతయ్య. అయితే మీ జబ్బు కూడా దొంగ జబ్బేనన్నమాట అని రాజమ్మ విసుక్కున్నది. భార్యాభర్తల మధ్య తనెందుకని పురోహితుడు మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ సమయంలో వైద్యుడు హడావిడిగా ఇంట్లోకి వస్తూనే, సీతయ్య, మందు పంపడానికి ఎవరూ దొరకలేదు, నేనే తెచ్చాను, ఆలస్యానికి ఏమి అనుకోకు అన్నాడు. ఎందుకు, వారిదంతా దొంగ జబ్బు అని రాజమ్మ వైద్యుడికి జరిగినదంతా చెప్పింది. అయితే ఇంకేం, ఆ పదార్థాలన్నీ నిప్పులో వేశావు గనక నేను ఉపవాసం మానేశాను, నాకు విస్తరి వెయ్యి అన్నాడు వైద్యుడు. అందరికీ అందరే అని రాజమ్మ విసుక్కుంటూ వంటగదిలోకి వెళ్ళింది. ఆనాటి నుంచి ఆమె వండిన పదార్థాలేమైనా మిగిలిపోతుంటే వాటిని అప్పటికప్పుడే ఎవరికైనా ఇవ్వడం అలవాటు చేసుకుంది. కథ సమాప్తం.